హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే విష్ణు ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇలాగా మేము కూడా అయితే టెంపుల్కి వెళ్ళేసి అయితే వచ్చాము. ముందుగా ఉదయాన్నే లేచి ఇలాగా ఒక చిన్న ముగ్గునైతే వేసేసుకున్నానండి. ఇప్పుడు ధనుర్మాసంలో అయితే ఇలాగా వైకుంఠం ముగ్గులు అయితే వేసుకుంటాం కదా, ఈ నెలంతా కూడా అయితే ఇలాంటి ముగ్గులు అయితే వేసుకుంటామండి. పల్లెటూర్లలో అయితే తెలుస్తుంది మనకి పండగ నెల వచ్చేసిందని. ఇలాగ ముందు రోజు అయితే పూజకైతే నేను ఏర్పాట్లు చేసుకున్నానండి. ముందుగా ఈవినింగు ఇలాగా ముగ్గు వేసేసుకొని గడపంతా క్లీన్ చేసేసుకొని పసుపు బొట్లు పెట్టుకొని దేవుడి దగ్గర కూడా పటాలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత మా వారైతే తులసి మాల అయితే కట్టమనేసి తులసాకు అయితే తెచ్చారండి. ఇలాగా రెండు తులసి మాలలు అయితే అల్లుకున్నాను. ఒకటి ఇంట్లోకి, మరొకటి అయితే గుడికి తీసుకెళ్దామనేసి రెండు మాలలుగా అయితే కట్టానండి. గోవిందనామాలు చదువుకుంటూ అయితే మనము ఇలాగా మన చేతులతో తులసి మాల కట్టుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా. ఇక్కడ చూసారా, మా జ్ఞానిక అయితే ఇలాగా కాడలన్నీ కూడా అయితే తీసి దగ్గర పెట్టుకొని నా దగ్గర కూర్చొని అయితే గోవిందనామాలు పలుకుతూ ఉందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా పిల్లలు ఈ విధంగా చేస్తూ ఉంటే మనకి. తులసి మాలలు నేను కట్టేసిన తర్వాత అయితే జ్ఞానిక నా దగ్గర అయితే దారం ఇప్పించుకొని కాడలన్నీ కూడా మాల కట్టమని అయితే అడుగుతూ ఉందండి.
శ్రీరామ రామేతి శ్రీరామ్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వైకుంఠ ఏకాదశి రోజునైతే ఇలాగా స్వామివారికి తులసి మాలను అయితే వేసేసి ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకొని పూజనైతే చేసేసారండి మా వారైతే. తర్వాత పిల్లల్ని ఇద్దరిని కూడా అయితే స్నానాలు చేపించేసి మేము కూడా అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇలాగా వీళ్ళకైతే ఈరోజు సివిల్ డ్రెస్ అయితే వేయమని చెప్పారండి. యూనిఫామ్ అయితే లేదు, స్కూల్ అయితే ఉన్నింది. వీళ్ళని కూడా అయితే తీసుకొని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి తర్వాత మా వారు నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈరోజు ఉత్తర ద్వార దర్శనము చేసుకుంటే చాలా మంచిది కదా అనేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇలాగా ఇంట్లో నుంచే కొబ్బరికాయ, పూలు, అరటి పండ్లు అయితే తీసుకెళ్ళామండి. మా ఇంటికి దగ్గరలోనే అయితే ఉంటుంది ఈ టెంపుల్, వాకబుల్లే అండి. ఇలాగా నడుచుకుంటూ అయితే స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. చాలా బాగుంటుందండి ఈ ఏరియా అంతా కూడా చెన్నైలో అయితే. రోజు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిదండి. అందువల్ల నేనైతే ఉపవాసం అయితే ఉండాను. మనకు ఏకాదశిలో ప్రతి ఇయర్కి కూడా 24 అయితే వస్తాయి కదా. 24 ఉండలేని వాళ్ళమైతే ఇలాగా వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. అందువల్ల నేనైతే ఉపవాసం అయితే ఉన్నాను.
ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఒక బాబు అయితే కృష్ణుడి గెటప్లో అయితే వచ్చాడు టెంపుల్కి. చాలా హ్యాపీ అనిపించింది. చిన్న కృష్ణుడి లాగా అయితే ఉన్నాడు. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా వీడియోస్ అయితే తీయనియరు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching friends.